ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిజామాబాద్ జిల్లా వాసులకు వరుస తీపి కబుర్లు అందుతున్నాయి. ఇటీవల జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు కాగా ఇప్పుడు వ్యవసాయ కళాశాల ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు కావడం పట్ల విద్యార్థులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అగ్రికల్చర్ కాలేజీ ఏర్పాటుతో వందలాది నిరుపేద విద్యార్థులకు వ్యవసాయ విద్య చేరువ కానుంది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విద్యార్థుల వ్యవసాయ విద్య కల ఎట్టకేలకు నెరవేరనుంది. వ్యవసాయ కళాశాల ఏర్పాటుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. 2 నెలల క్రితమే డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కాగా ప్రస్తుతం ప్రథమ సంవత్సరం తరగతులు కొనసాగుతున్నాయి. తాజాగా వ్యవసాయ కళాశాల కూడా అందుబాటులోకి రానుండటంతో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై జిల్లాలోని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ వర్సిటీలో 571 ఎకరాల స్థలం ప్రస్తుతం అందుబాటులో ఉంది. వ్యవసాయ కళాశాల విద్యార్థులకు ఇక్కడే తరగతులు ప్రారంభించే అవకాశమున్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత సుద్దపల్లి, నడిపల్లి గ్రామాల మధ్య జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న 80 ఎకరాల స్థలంలో కాలేజీ నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుతం వ్యవసాయ డిగ్రీ ప్రవేశాలకు కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఇందులో భాగంగా జిల్లాలో ప్రథమ సంవత్సరంలో 30 నుంచి 60 మంది విద్యార్థులకు ప్రవేశాలు కల్పించనున్నారు. జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు కావడం పట్ల విద్యార్థి సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.
వ్యవసాయ కళాశాలను తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఉపయోగించుకోవాలని చెప్పి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేటట్టుగా అన్ని వసతులు కూడా కల్పించాలని, రీసెర్చ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. వెంటనే ప్రొఫెసర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పి, ఇదే కాకుండా వెటర్నరీ కళాశాలను కూడా ప్రభుత్వము ఏర్పాటుకు ప్రయత్నం చేస్తే ఇక్కడున్న విద్యార్థి లోకానికి ఉపయోగపడే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
అంగులు అరబాటాలు కాకుండా పక్క భవనాలు నిర్మించి స్థలాన్ని కేటాయించి అవసరమైనటువంటి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాతనే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అయినా దీన్ని ప్రారంభించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
దాదాపు 50-60 ఎకరాలు ఆ కళాశాలకు కేటాయిస్తే విద్యార్థుల వ్యవసాయాన్ని కూడా వాళ్ళు ప్రాక్టికల్గా పరిశోధనగా ముంగటికెళ్ళే అవకాశం ఉంటుంది.
వ్యవసాయ కళాశాలలు ఇక్కడ లేకపోవడం వల్ల గతంలో అనేక మంది విద్యార్థులు పక్క రాష్ట్రాలపై చదువుకునే పరిస్థితి వచ్చింది. కానీ చాలా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం.
రాష్ట్రంలోని ఇతర వ్యవసాయ కళాశాలలకు చెందిన బోధనేతర సిబ్బందిని వెంటనే సర్దుబాటు చేయనున్నారు. పక్షం రోజుల్లోగా తరగతులు ప్రారంభించేలా సంబంధిత అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. నూతన కళాశాలకు ప్రభుత్వం 126 కోట్ల బడ్జెట్ కేటాయించింది. తొలి ఏడాది 46 కోట్లు మంజూరు చేయనున్నారు. 2, 3వ ఏడాదికి వరుసగా 46, 34 కోట్ల చొప్పున విడుదల చేయనున్నారు. కళాశాల నిర్వహణకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని వసతులు సమకూర్చాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి.
ప్రభుత్వం మంజూరు చేసిన 126 కోట్లను 3 విడతలు కాకుండా మొదటి విడతలోనే విడుదల చేసి వారికి హాస్టల్స్, ఇతర సౌకర్యాలు ఈరోజు వాళ్ళకు కల్పించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కళాశాలకు సంబంధించినటువంటి అన్ని కోర్సులను కూడా ఈరోజు ఇక్కడ ప్రవేశపెట్టాలని ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం.
క్యాబినెట్ తీర్మానంలో ఈ 3 అగ్రికల్చర్ కళాశాలలు మంజూరు చేయడం, అందులో నిజామాబాద్ జిల్లా ఉండడం చాలా అభినందనీయం. విద్యార్థులకు కావాల్సిన ఏ కళాశాల అయినా మన జిల్లాకు తెచ్చుకుందాం, జిల్లాను అభివృద్ధి చేద్దాం.